Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక సాగర్ అలాగే నర్మద రెస్టారెంట్లో ఫుడ్ తింటూ ఉంటే ఇంకా రామరాజు అయితే సాగర్ని చూస్తాడు. ఇక వెంటనే రామరాజుకి కోపం కోపం తన్నుకొస్తుంది. ఇంకా తన మొబైల్ తీసి సాగర్కి కాల్ చేస్తాడు. సాగర్ ఫోన్ లిఫ్ట్ చేయకపోయేసరికి మరింత కోపం వస్తుంది. రెస్టారెంట్ దగ్గరికి వెళ్ళి ఇక సాగర్ అని గట్టిగా పిలవడంతో ఇంకా వెంటనే సాగర్ రామరాజుని చూసి ఉలిక్కి పడతాడు. ఒక్కసారిగా లేచి నానా నానా అని చెప్పి భయంతో వణికిపోతాడు. ఇక రామరాజు ఎక్కడ ఉన్నాడన్న సంగతి మర్చిపోయి ఇంకా సాగర్ చెంప పగలకొడతాడు. రే నడిపోడా, ఈరోజు పాతిక సంవత్సరాలుగా పెంచుకున్న నమ్మకం మొత్తాన్ని కూడా సర్వనాశనం చేశావు. నా రైస్ మిల్లుకున్న పేరు ప్రఖ్యాతల్ని నాశనం చేశావు అని చెప్పి ఇక రామరాజైతే సాగర్ని చడామడా తిట్టేస్తాడు. ఇంకా నర్మద వైపు కోపంగా చూసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నర్మద ఏదో చెప్పడానికి ప్రయత్నించినా సరే అస్సలు వినిపించుకోడు. ఇక నర్మద అలాగే సాగర్ ఇంటికి వెళ్ళి ఇంకా రామరాజు దగ్గర నుంచుంటారు. రామరాజైతే భుజమా భుజమా అని గట్టిగా అరవడంతో ఇంకా వేదవతి గం పరిగెత్తుకుంటూ బయటికి వస్తుంది. అలాగే కుటుంబ సభ్యులందరూ కూడా అక్కడికి వస్తారు. భుజమ్మ, ఈ నడిపొడికి నా వాడి మొహం నాకు చూపించొద్దని చెప్పు, వాడిని చూస్తుంటేనే నా కొళ్ళు మండిపోతుంది. అయినా పాతిక సంవత్సరాల నుంచి ఎంతో కష్టపడి పైకి తీసుకొచ్చిన నా రైస్ మిల్లుకి ఉన్న పేరుని నాశనం చేశాడు. నమ్మకాన్ని కస్టమర్ల దగ్గర పోయేలా చేశాడు. ఇట్లాంటి వాణ్ణి ఏం చేసినా తప్పు లేదు అని చెప్పి ఇక రామరాజు అయితే ఇంకా సాగర్ మీద విరుచుకుపడుతుంటాడు. అక్కడే ఉన్న నర్మద అయితే అది మావయ్య గారు ఒక్కసారి అని అంటూ ఉంటే, చూడమ్మా, నువ్వు బయట రెస్టారెంట్లో భోజనం తినాలని వాణ్ణి అడిగుండొచ్చు, వాడు భర్తగా నిన్ను తీసుకెళ్ళాలి, కానీ పనులన్నీ ఆపుకొని నిన్ను బయట తిప్పాలని కాదు. ఆయన వాడికో పని అప్పచెప్పాను, అది పూర్తి చేయకుండా వాడు దాన్ని పక్కన పెట్టేసి నిన్ను రెస్టారెంట్కి తీసుకెళ్ళాడు. అది ఎంతవరకు కరెక్ట్? నువ్వు కూడా గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్నావు కదా, నలుగురు దగ్గర పని చేసేటప్పుడు ఆ నలుగురు దగ్గర నీ గౌరవం పోతే నీకు ఎలా ఉంటుంది అని చెప్పి రామరాజైతే ఇక నర్మదని నిలదీస్తుంటాడు. ఇదంతా ఇలా ఉండగా అంతా చూసిన శ్రీవల్లి అయితే తనలో తను నవ్వుకుంటూ ఉంటుంది. ధీరజ్ని తిడుతున్నప్పుడు ఎలా అయితే నవ్విందో ఇప్పుడు కూడా సాగర్ విషయంలో రామరాజు తిడుతుంటే ఇంకా శ్రీవల్లి అయితే తనలో తను గట్టి గట్టిగా నవ్వుకుంటుంది. అది గమనించిన ప్రేమ నర్మద కోపంతో రగిలిపోతారు. ఇక ప్రేమ అయితే, మావయ్య గారు మీరు ఆయన్ని కోపడ్డంలో ఒక అర్థం ఉంది, కానీ ఆయన ఏం చెప్పాలనుకుంటున్నారో అది పూర్తిగా విన్న తర్వాత మీరు ఎట్లాంటి నిర్ణయం తీసుకున్నా దానికి మేమెవ్వరం నోరు విప్పం అని అంటుంటే ఏం చెప్తాడు? ఏదో ఒక సాకు చెప్తాడు, తప్పించుకోవడానికి ఏదో ఒక అబద్ధం చెప్పాలి కదా అని చెప్పి ఇంకా రామరాజు అయితే మరింత కోప్పడుతూ ఉంటాడు. ఇంతలో శ్రీవల్లి అయితే, అదేంటి మరిది గారు, మీ మీద ఎంతో నమ్మకంతో మావయ్య గారు అంత పెద్ద బాధ్యతని అప్పచెప్తే మీరేమో నర్మదా సెల్లిని తీసుకెళ్ళి హోటల్లో భోజనం చేశారా? అయినా ఇవన్నీ ఈరోజు కాకపోతే రేపైనా చేసుకోవచ్చు, నువ్వైనా చెప్పాలి కదా సెల్లి అని చెప్పి కావాలని రామరాజుని మరింత రెచ్చగొడతారు. చూడక్క, నీకు జరిగిందేంటో తెలీదు, ఒక్కసారి ఏం జరిగిందో అని అంటూ ఉంటే ఇక వెంటనే రామరాజు, వద్దు, ఇంకేం చెప్పొద్దు, నేనేం వినదలుచుకోలేదు, ఈ ఇంట్లో ఎవ్వరికీ బాధ్యత లేదు, ఒక్క నా పెద్ద కొడుకు మాత్రమే నా బాధ్యతల్ని అలాగే నా పరువుని నిలబెట్టాడు. ఈరోజు వాడే కనుక లేకపోతే ఈ రామరాజు ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే అని చెప్పి ఇక మాట్లాడుతూ ఉండగానే ఇంకా రామరాజు ఎవరికైతే రైస్ బ్యాగ్ని డెలివరీ ఇవ్వాలో అతను వస్తూ ఉంటాడు. అతన్ని చూసిన రామరాజు, ఈయనేంటి ఇక్కడికొచ్చారు? అదిగో చూడ్రా నువ్వు చేసిన నిర్వాకం, ఆయన ఇంటికొచ్చారు, ఆయన ముందే డబ్బు కట్టేసి రైస్ బ్యాగ్స్ని డెలివరీ ఇమ్మన్నారు, కానీ నువ్వు నీ పెళ్ళాన్ని హోటల్కి తీసుకెళ్ళి ఎంజాయ్ చేయడానికి నేను చెప్పిన పనులన్నింటినీ పెడచెవిన పెట్టేశావు అని చెప్పి ఇక రామరాజైతే మండి పడిపోతూ ఆయన దగ్గరికి వెళ్ళి, నమస్కారం అండి, మీకు ఇవ్వవలసిన స్టాక్ సమయానికి పంపించలేదు, తప్పైపోయింది, చిన్న ప్రాబ్లం వల్ల మీకు సరుకు అందించలేకపోయాం అని చెప్పి ఇక రామరాజు అయితే ఆయన్ని ప్రాధేయపడుతుంటే అతను, అదేంటండి మీరు సమయానికి సరుకు తీసుకొచ్చారు, కానీ నేనే అక్కడ లేక మీ వాళ్ళని ఇబ్బంది పెట్టాను, నా వల్ల మీ అబ్బాయి చాలాసేపు ఎదురు చూశాడు, అందుకే అబ్బాయిని ఇబ్బంది పెట్టలేక మా షాప్ పక్కనే ఉన్న రెస్టారెంట్ దగ్గర ఆ స్టాక్ని ఉంచమని చెప్పాను అని చెప్పడంతో ఒక్కసారిగా ఇక రామరాజు అయితే సాగర్ వైపు చూస్తాడు. ఆయన, చాలా thanks Ramaraju గారు, సమయానికి సరుకు తెచ్చారు, కానీ నేను మీ సరుకు తీసుకోవడానికి అక్కడ రెడీగా లేక మిమ్మల్ని వెయిట్ చేపించాను, అందుకు మీకు క్షమాపణ చెప్దామని వచ్చాను అని చెప్పి ఇక సాగర్ దగ్గరకు వచ్చి, బాబు నిజంగా నీకు మంచి ఓర్పుంది, ఒకప్పుడు రామరాజు గారు నీకులాగే ఉండేవారు, ఎంతైనా తండ్రి పోలికలు, నువ్వు చాలా చాలా అంటే చాలా ఓర్పున్నవాడివి, ఈ కాలంలో అట్లాంటి సహనం ఓర్పు ఉన్న కుర్రోళ్ళు ఎక్కడా చూడలేదు అని చెప్పి ఆయనైతే సాగర్ని పొగిడి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక రామరాజుకైతే నోట్లో నుంచి మాట రాదు. నర్మద ముందుకొచ్చి, మావయ్య గారు, ఈ విషయాన్ని మీతో చెప్పాలని మేము ఎంతగానో ప్రయత్నించాం, కానీ మీరు మాకు మాట్లాడడానికి అవకాశం ఇవ్వలేదు. ఆయన మీరు చెప్పిన పనిని ఎప్పుడూ కూడా పెడచెవిన పెట్టలేదు. మీరు అప్పగించిన పని పూర్తి చేసి నా దగ్గరికి వచ్చారు. అంతే అంతే మావయ్య గారు. ఆయన ఆయన ఇంకా పసివాడేమీ కాదు. మీరు ఒక్కసారి కాస్త ఆలోచించాల్సింది. ఇలా అందరి ముందు అతన్ని ఆయన్ని అవమానించి ఆయనతో పాటు మమ్మల్ని కూడా తలెత్తుకోకుండా చేశారు. మీరేమన్నా అడగాలనుకుంటే పర్సనల్గా అడుగుండాల్సింది అని చెప్పి ఇక నర్మద అయితే తన మనసులో మాటని బయటపెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఒక్కసారిగా శ్రీవల్లి, అమ్మో అమ్మో, మావయ్య గారంటే ఏ మాత్రం గౌరవం లేదు. నర్మద సెల్లి మావయ్య గారిని మరి అంతలా తీసిపడేసిందేంటి అని చెప్పి ఇక శ్రీవల్లి మాట్లాడుతుంటే శ్రీవల్లి మాటలకి ఇంకా రామరాజు, చూడమ్మా శ్రీవల్లి, నర్మద అన్నదానిలో తప్పేముంది? ఇంకా నా కొడుకులు పసివాళ్లే అనుకుంటున్నాను. వాళ్ళకిప్పుడు వయసు వచ్చింది, వయసుతో పాటు పెళ్ళాలు కూడా వచ్చారు. నేనే ఆచితూచి మాట్లాడుండాల్సింది అని చెప్పి ఇక రామరాజు అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా ఇంతలో అక్కడికి ప్రేమ అయితే వచ్చి, చూడక్క, నువ్వు ఇంటికి పెద్ద కోడలివి. పెద్ద కోడలంటే ఇంటిని చక్కదిద్దేలా ఉండాలి, అంతేగాని ఇంట్లో గొడవల్ని సృష్టించేలా ఉండకూడదు. అయినా నువ్వు ఇంటికి వచ్చినప్పటి నుంచి గమనిస్తున్నాను, నీ పద్ధతేమీ బాగోలేదు అని చెప్పి ఇక ప్రేమ అయితే మూతి విరుచుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. దీనికి ఎంత పొగరు, దీని పొగర్ని దించుతా దించుతా అని చెప్పి ఇక శ్రీవల్లి అయితే తన మనసులో అనుకుంటుంది. ఇక శ్రీవల్లి అక్కడి నుంచి వెళ్ళి నర్మద దగ్గరికి వెళ్తుంది. పాపం నర్మద చెల్లిని చూస్తుంటే నా మనసుకి చాలా బాధ అనిపిస్తుంది. అయినా మామయ్య గారు మీరు చెప్పేది కాస్త వినిపించుకోవాలి కదా, వినిపించుకోకుండా అందరి ముందు పెద్ద మరిది గారి పరువంతా తీసేశారు. అయినా ఇంకా చిన్నపిల్లలా ఏంటి ఆయన నోటికొచ్చినట్టు మాట్లాడడానికి అని చెప్పి ఇక నర్మద దగ్గర శ్రీవల్లి అయితే తన అతి తెలివిని చూపిస్తుంది. ఇక శ్రీవల్లి అక్క అని గట్టిగా అరవడంతో శ్రీవల్లి షాక్ అయ్యి నర్మద వైపు చూస్తుంది. నర్మద అయితే, చూడక్క, మావయ్య గారు ఈ ఇంటి పెద్ద, అలాగే నా భర్తకి తండ్రి. ఆయన ఆయన్ని ఏమన్నా సరే అనే హక్కు అధికారం మావయ్య గారికి ఉంది. కానీ అందరి ముందు సాగర్ని అలా నిలదీయడం, తిట్టడం నా మనసుకి కాస్త బాధ అనిపించింది. అందుకే నేను అలా మాట్లాడాను. అంత మాత్రాన మావయ్య గారంటే నాకు గౌరవం లేక కాదు, అలాగే ఆయన మీద ప్రేమ లేక కాదు. వీటిని అను అలుసుగా తీసుకుని నువ్వు ఈ ఇంట్లో గొడవలు సృష్టించాలని ప్రయత్నించకు అని అంటుంటే, బాగుందమ్మా, ప్రేమ సెల్లేమో నేను ఈ ఇంట్లో అందరి మనసుల్ని ముక్కలు చేస్తున్నాను అంటుంది, నువ్వేమో గొడవలు సృష్టించొద్దు అంటున్నావు. అయినా నేను గొడవలు పెట్టేదానిలా కనిపిస్తున్నానా ఏంటి అని అంటుంటే, అవును నువ్వు గొడవలు పెట్టేలాగే కనిపిస్తున్నావు. లేకపోతే ఉదయం ధీరజ్ని తిడుతున్నప్పుడు నువ్వు అలా పక్కకి తిరిగినావో, అలాగే ఈరోజు సాగర్ బావగారిని తిడుతున్నప్పుడు కూడా అదే చేసావు. పైగా నర్మదక్క లోపలికి వెళ్ళిన మరుక్షణం మావయ్య గారి ముందు నువ్వు మాట్లాడిన మాటలు నేను వినలేదనుకుంటున్నావా అని చెప్పి వెనక నుంచి ప్రేమ అంటుంది. ఒక్కసారిగా శ్రీవల్లి షాక్ అయిపోతుంది. మీరు మీరు నన్ను తప్పుగా అపార్థం చేసుకుంటున్నారు. ఇట్లా అయితే నేను మీతో మాట్లాడను. మీ ఇద్దరిని నా సొంత చెల్లెళ్ళు అనుకున్నాను, కానీ మీరేమో నా గురించి ఇలా తప్పుగా అపార్థం చేసుకుంటున్నారు అని చెప్పి ఇక అక్కడి నుంచి శ్రీవల్లి వెళ్ళిపోతుంది. ఇక శ్రీవల్లి అయితే తన మనసులో, అమ్మో ఈ ఇద్దరు కలిసి నాతో అన్ని నిజాలు చెప్పించేలా ఉన్నారు, వీళ్ళిద్దరూ నన్ను భయపెట్టి బెదరకొట్టి మూల కూర్చోపెట్టేలా ఉన్నారు, వీళ్ళ దగ్గర కూతంత జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి ఇక శ్రీవల్లి అనుకుంటూ ఉండగానే ఇంతలో చందు లోపలికొస్తాడు. చందుని చూసిన శ్రీవల్లి సిగ్గుపడుతూ లేచి నిలబడుతుంది. ఇక చందు అయితే, చూడు వల్లి, ఈ ఇంట్లో జరుగుతున్న గొడవలు చూసావుగా, నాన్నకి తెలియకుండా పెళ్లి కోసం పది లక్షలు తీసుకుని మీ చేతికిచ్చాను, కానీ మీరేమో దాని గురించి అస్సలు మాట్లాడట్లేదు. పైగా ఈరోజు రేపు అంటూ మీరు వాయిదాలు వేస్తున్నారు. పొరపాటున నాన్నకి తెలియకుండా పది లక్షలు నేను అప్పు తీసుకున్నానని తెలిస్తే తరువాత నాన్న ఇంటి నుంచి నన్ను వెళ్ళగొట్టినా వెళ్ళగొడతారు. చూడు, మీ నాన్నగారు బాగానే బిజినెస్ చేస్తున్నారు కదా, మరి ఎందుకు డబ్బులు ఇవ్వట్లేదు అని చెప్పి ఇక చందు అయితే శ్రీవల్లిని అడుగుతుంటే, ఓయమ్మో ఈయనేంటి ఇట్టా అడిగెత్తున్నాడు, ఇప్పుడు ఏం చెప్పాలి నేను, ఏం చెప్పినా ముప్పే. ముందు చూస్తే గొయ్యి, వెనక చూస్తే నొయ్యి అన్నట్టుగా ఉంది. ఇప్పుడు ఇప్పుడు నేనేం చెయ్యాలి అని చెప్పి శ్రీవల్లి ఆలోచిస్తూ ఇక చందు పక్కన కూర్చుని, అది కాదు బా, నేను కూడా అమ్మకి చెప్పాను, అమ్మ ఈ రెండు మూడు రోజుల్లోనే డబ్బు రెడీ చేస్తానని చెప్పింది, డబ్బు అందుగానే తీసుకొచ్చి నీకు ఇస్తానంది అని చెప్పి ఇక శ్రీవల్లి అయితే చందుకి నచ్చ చెప్పి తరువాత తన ప్రేమతో చందుని మాయమర్పిస్తుంది. ఇక చందు కూడా శ్రీవల్లి మాటలు నిజమని నమ్మి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అమ్మో, ఈ రకంగా తప్పించుకున్నాను, కానీ బా చెప్పినట్టు ఒకవేళ డబ్బులు తీసుకున్న సంగతి మామయ్య గారికి తెలిస్తే ధీరజ్కి సాగర్కి ఎట్లా అయితే తిట్లు పడ్డాయో ఈయనకి కూడా అట్లాగే తిట్లు పడతాయి. లేదు లేదు, తిట్లు దాకా వెళ్ళకపోవచ్చు, మా పెట్టే బేడ బయటికి ఇసిరేయచ్చు. ఇప్పుడు నేను ఏంటి చెయ్యాలి అని చెప్పి శ్రీవల్లి ఆలోచిస్తూ ఉండగా ఇక ఇంతలో భాగ్యమైతే వల్లికి కాల్ చేస్తుంది. ఇంకా వల్లి వల్లి అయితే అమ్మా అని అనడంతో ఒక్కసారిగా భాగ్యం, అదేంటే అమ్మడు, నువ్వక్కడ సంతోషంగా ఉంటావని నువ్వు ఏం చేస్తున్నావో తెలుసుకుందామని ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేస్తూనే ఏడుస్తున్నావేంటే అమ్మడు అని అంటుంటే, ఏం చెప్పాలే నా కష్టాలు, మీ అల్లుడు గారు డబ్బులు ఎప్పుడు ఇస్తారు అని చెప్పి పదే పదే నన్ను అడుగుతూ ఉన్నారు. ఆయనకి ఏం చెప్పాలో అర్థం కాక ఈ రెండు రోజుల్లో డబ్బు అరేంజ్ చేస్తారని చెప్పాను. ఎలా అయినా సరే ఆయనకి డబ్బులు ఇవ్వాలని చెప్పి ఆయన చాలా గట్టిగా చెప్పారే. లేకపోతే మావయ్య గారు ఆయన్ని నన్ను పెట్టే బెడ ఇచ్చి బయటికి తోసేస్తారే అని అంటుంటే ఒక్కసారిగా భాగ్యం, అదేటే అమ్మడు, నువ్వు సంతోషంగా ఉన్న విషయాలు చెప్తావంటే ఒక్కసారిగా ఇంత పెద్ద బాంబు పేల్చావు. ఉన్న పలంగా ఈ త ఈ అమ్మ పది లక్షలు ఎక్కడి నుంచి తెస్తాదే, నువ్వు అల్లుడి గారికి అలా ఎందుకు చెప్పావు అని అంటుంటే, మరి ఏం చెప్పాలమ్మా, ఏం చెప్పాలి? ఆయన డబ్బుల గురించి అడుగుతున్న ప్రతిసారి నా గుండెల్లో ఒక్కసారిగా వెళ్ళి వెయ్యి రైళ్లు ఒకేసారి పరుగులు తీస్తున్నట్టంత భయంగా ఉంది అని చెప్పి ఇంకా శ్రీవల్లి అయితే భాగ్యంతో చెప్తుంది. భాగ్యం, సరే సరే, దానికి పులు స్టాప్ పెడతాను, నేను ఏదో ఒకటి ఆలోచిస్తాలే, నువ్వు కంగారు పడి ఇంట్లో వాళ్ళ దగ్గర బయటపడిపోకే అమ్మడు అని చెప్పి ఇక భాగ్యమైతే శ్రీవల్లికి చెప్తుంది. ఒక్కసారిగా శ్రీవల్లి కాల్ కట్ చేసిన తర్వాత వెనక్కి తిరిగి చూస్తుంది. అక్కడ వేదవతి కనిపిస్తుంది. వేదవతిని చూసిన వల్లి, అత్తయ్య అత్తయ్య గారు ఏమైనా కావాలా అని చెప్పి తడబడుతూ అడుగుతుంది. ఎవరితో ఫోన్ మాట్లాడుతున్నావు అని అనడంతో ఒక్కసారిగా ఓయమ్మో ఈవిడ మొత్తం వినేసిందా ఏంటి అని చెప్పి ఇక శ్రీవల్లి భయపడుతూ, అది అది అమ్మ అమ్మ చేసిందత్తయ్యా, అమ్మతో మాట్లాడుతున్నాను అని అంటుంటే, ఓ మీ అమ్మతో మాట్లాడుతున్నావా, సరే చందుకి తలనొప్పిగా ఉందంట, కాఫీ కలిపి ఇవ్వు అని చెప్పడంతో, అమ్మో పేరుకు నా మొగుడైనా ఆయన దగ్గరికి వెళ్ళాలంటేనే భయమేస్తుంది, ఎక్కడ డబ్బుల గురించి అడిగి నా బండారం మొత్తాన్ని తెలుసుకుంటాడేమో అని భయం పడ భయమేస్తుంది అని చెప్పి శ్రీవల్లి ఆలోచిస్తుండగా ఇంతలో శ్రీవల్లికి వాళ్ళమ్మ భాగ్యం మళ్ళీ కాల్ చేస్తుంది. ఇక భాగ్యం ఫోన్ చూసిన శ్రీవల్లి, అమ్మోయ్ ఏంటే మళ్ళీ చేశావు అని అంటుంటే, అల్లుడు గారికి డబ్బులు ఎలా ఇవ్వాలా అని ఆలోచిస్తున్నావు కదా, నాకు మంచి ఐడియా వచ్చింది అని చెప్పడంతో ఒక్కసారిగా ఇక శ్రీవల్లి అయితే తెగ సంబరపడిపోతూ, అమ్మా తొందరగా ఆ ఐడియా ఏంటో చెప్పే అమ్మా, నాకు మీ అల్లుడి గారి దగ్గరికి వెళ్ళాలన్న భయం వేస్తుంది అని చెప్పడంతో ఇక భాగ్యమైతే శ్రీవల్లికి ఏదో చెప్తుంది. శ్రీవల్లి, అమ్మా అట్టా చేస్తే తర్వాత ఆయనకి అనుమానం వస్తుందేమో అని అంటుంటే, చూడు ఎట్లాంటి అనుమానం రాదు, నేను చెప్పినట్టు చెయ్యి అని చెప్పి ఇక భాగ్యమైతే కాల్ కట్ చేస్తుంది. శ్రీవల్లి కాఫీ తీసుకెళ్ళి చందుకి ఇస్తుంది. చందుని చూసి, ఏవండి బా నిన్ను బాధను చూస్తుంటే తట్టుకోలేకపోతున్నాను, అందుకే నాకొక ఐడియా వచ్చింది అని చెప్పడంతో చందు, ఏంటి వల్లి ఏంటి ఐడియా అని అంటుంటే, అది కాదు బా, మా పుట్టింటి నుంచి నాకు చాలా బంగారం పెట్టారు, దాన్ని నువ్వు బ్యాంక్లో పెట్టు, దాని నుంచి వచ్చిన డబ్బు తీసుకెళ్ళి ఆ వడ్డీ వ్యాపారికిచ్చే, తర్వాత అమ్మోళ్ళు డబ్బులు ఇచ్చిన తర్వాత వాటిని విడిపిద్దాం, అవి ఇక్కడైనా ఆ బీరువాలో మురుగుతున్నాయి కదా అని చెప్పడంతో ఒక్కసారిగా చందు, ఏం మాట్లాడుతున్నావు వల్లి, బంగారం తాకట్టు పెట్టాలా ఇంట్లో వాళ్ళకి తెలిస్తే అని అంటుంటే, అయ్యో బా, నువ్వు నీకు నాకు తప్ప ఇంకెవరికి తెలుస్తుంది, నేను చెప్తున్నాను కదా, ఈ బంగారం తీసుకెళ్ళి బ్యాంక్లో పెట్టు, ఆ తర్వాత ఆ డబ్బుల్ని అప్పుకి జమ జమేసే, ఇక అమ్మాళ్ళు డబ్బిచ్చాక ఆ బంగారాన్ని ఇడిపించుకుందాం అని చెప్పి చందుకైతే తన బంగారం మొత్తాన్ని కూడా ఒక బ్యాగ్లో పెట్టి చందు చేతికిస్తుంది. చందు, శ్రీవల్లి నువ్వు చెప్పింది వింటుంటే బాగానే అనిపిస్తుంది, కానీ ఈ విషయం ఇంట్లో తెలిస్తే అని అంటుంటే, అయ్యో బా, ఈ విషయం ఎవ్వరికీ తెలియకుండా నేను మేనేజ్ చేస్తా కదా అని చెప్పి ఇక శ్రీవల్లి అయితే బంగారం మొత్తాన్ని చందుకి ఇస్తుంది.
ఎవరు?
కమ్మ పిన్ని.
Thanks for watching.
ఇంకా చందు అయితే బంగారాన్ని తీసుకుని బంగారాన్ని తీసుకుని ఎవ్వరికీ తెలియకుండా బయటికైతే వెళ్తాడు. ఇంకా భాగ్యం ప్లాన్ చేసినట్టు అక్కడ సందు చివర ఒక అతను మొహానికి మాస్క్ పెట్టుకుని ఉంటాడు. చందు బంగారం బ్యాగ్ని తీసుకుని వెళ్తూ ఉండగా అతను ఇక చందు దగ్గర నుంచి ఆ బ్యాగ్ని కొట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఒక్కసారిగా చందు, రేయ్ ఆగరా ఆగు అని చెప్పి అతన్ని ఎంత ఫాలో చేసినా సరే అతను అస్సలు దొరకడు. ఇంకా చందు అయితే ఏం చేయాలో అర్థం కాక చాలా నిస్సహాయ స్థితిలో ఇంటికి వస్తాడు. ఇంకా శ్రీవల్లి అయితే పాపం బా, ఆ బంగారాన్ని నిజంగానే దొంగలు ఎత్తుకెళ్ళిపోతున్నారని ఎంతలా కంగారు పడతాడో. బా, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నీతో జీవితాంతం కలిసి ఉండటానికి ఇవన్నీ చేస్తున్నాను, నన్ను క్షమించు బా అని చెప్పి ఇక శ్రీవల్లి తన మనసులో అనుకుంటూ చందుని చూస్తుంది. చందు చాలా దిగులుగా లోపలికి వస్తాడు. ఇక చందుని చూసిన వేదవతి అయితే, పెద్దోడా ఏమైంది, చాలా ఫాస్ట్గా అర్జెంటు పనుందని బయటికెళ్ళావు, కానీ ఇలా వెళ్ళి అలా వచ్చేసావు, పైగా ఏదో బాధగా కనిపిస్తున్నావు అని అంటుంటే, ఏం లేదమ్మా ఏం లేదు, ఆ పని వాయిదా పడింది అని చెప్పి చందు లోపలికి వస్తాడు. ఇక శ్రీవల్లి అయితే, బా బంగారం తాకట్టు పెట్టావా, ఆ డబ్బులు ఆ వడ్డీ వ్యాపారికి కట్టేశావా చెప్పు బా, అయినా ఇప్పుడే వెళ్ళావు కదా బా, అంత త్వరగా పని అయిపోయిందా అని చెప్పి శ్రీవల్లి అయితే ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూ ఉంటుంది. ఇక చందు, లేదు డ నగలు తాకట్టు పెట్టలేదు అని అంటుంటే, ఏంటి బా ఏం మాట్లాడుతున్నావు, నగలు తాకట్టు పెట్టకపోవడం ఏంటి అని అంటుంటే, నగలు ఎవడో దొంగోడు నా దగ్గర నుంచి కొట్టేశాడు అని అంటుంటే ఒక్కసారిగా శ్రీవల్లి ఏడుపు మొదలు పెడుతుంది. అయ్యో బా, ఎంత పని చేసావు బా, నా కోసం నా పుట్టింటి వాళ్ళు ఎంతగో ప్రేమ ఎంతగానో ప్రేమ ప్రేమతో చేయించి పెట్టారు, వాటిని అట్లా పోగొట్టేశావేంటి బా అని చెప్పి ఇక శ్రీవల్లి తల బాదుకుంటుంటే చందు జరిగిందంతా మర్చిపోయి శ్రీవల్లిని ఓదారుస్తూ ఉంటాడు. రానున్న ఎపిసోడ్స్లో శ్రీవల్లి నాటకాన్ని ఎవరు తెలుసుకోబోతున్నారు? ఇక ఈ సీరియల్ని శ్రీవల్లి నాటకం తెలిసిన మరుక్షణం రామరాజు ఎట్లాంటి నిర్ణయం తీసుకోబోతున్నాడు? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో.